నడవా ఎంతసేపు అంటది ఏం కథ? ఇంతసేపు కీళ్ళు తలిగింది. నడు.
చల్ల చలిలో పంపించి ఇంటికాడ గరం కూర్చుంటుంది.
ఈ వంకాయలు, టమాటాలు, కళ్యామాకు, కొత్తిమీర గివ్వే తెచ్చి ఇంకేమంటారు కానీ
ఏం
గిట్లా కప్ప గిట్లా అంటే ఎట్లా వస్తావు?
చలి పెడుతుంది అంటే చలి పెడుతుంది.
చలి పెడుతుంది, చలి పెడుతుంది.
మంచిగా నిండా కొంగు కప్పుకున్నాం.
కప్పుకో నామరంగా
ఏం కప్పుకోవాలా?
ఒక లుంగి కప్పుకో, ఒక దోసం చేసుకో మీద,
ఏ మర్చిపోయి
గడ్డేసుకో, మంట పెట్టుకో. ఒక కట్ట తెస్తా. చలి పెడుతుంది చలి పెడుతుంది అనుకుంటా కూర్చో.
ఏం తెచ్చిర్రు?
వంకాయలు, టమాటాలు, కొత్తిమీర
టమాటాలు, కొత్తిమీర, పుదీనా, కళ్యాణం
అంతేనా?
గివి తెచ్చిన.
పొయ్యి కూడా తెమ్మంటి కదా కొంత.
లేకుండే
మన చేనులో పోయి తెస్తా రేపు.
సరే సరే రే అంటారు, మంచిగా అంటారు.
గివి తెచ్చిన.
రోజొక్క దోశ తినుకుంటారు, అది దోశలు అది ఇది
ఇట్లా గుంజుకుపోతుంది.
మేము ఇవాళ ఏమే తినలేము. ఇక చేతి కాసం చూసుకో కావాలంటే,
ఇగో కూకుమని ఉంది మొత్తం.
చేతి కాసం చూసుకో.
ఇగో ఇయ్యల్ల వంకాయ, ఇగో టమాటా, కొత్తిమీర, పచ్చికాయలే మళ్ళక్క లేవా?
టమాటా, కొత్తిమీర, కల్జమాకు
ఉన్నాయి.
పచ్చికాయలు ఇయ్యు.
కొత్తది.
నీకు కొయ్యరాదు అట్లా అరవై
ఒక కారం డబ్బా అనుకో, నానుతా.
గిన్నెలు నాలుగు
గిన్నె నానుతానేవా? నాకు పోయ్యరా అట్లా.
అయ్యో
బాయరా నాయవ్వ. ఇగో నాలుగు ఒక్కలు. కారం నింపుతాను. ఇవాళ ఉప్పే రామ
టమాటాలు కోయాలనా?
ఇంకెందుకు టమాటాలకు?
కమ్మ రాల కూర ఇది. వంకాయలు ఎంత సూపర్ని, నల్లటి వంకాయలు.
కొంచెం కొంచెం పెట్టు, కొంచెం కొంచెం పెట్టు.
ఏ నోరు నిండు ఉండాలమ్మా, ఒక్క అంకాయ వేసుకుంటే కమ్మారారా.
నానా రుచిని కమ్మ అంటుంది బీరక్క.
నాకు నచ్చింది తినను.
ఉల్లిగడ్డ ఇంకొక వేస్తానమ్మా.
పోయి రాదు వెయ్యి చూడగా.
రా సొన్నారి,
కట్టెలు తెస్తున్నా.
సొన్నారు అంటే సొన్నారు అయిపోయినావు పో.
గాడిలో పెడుతుంది కదా.
గాలిదేవుడికి సోని అడ్డం పండ పెడతా.
సోని నీ గాలి దేవుడికి లేకపోతే సోని నీ
అరే గాలితోడు మీ పెట్టాం రేటు నమ్మి పుల్లలు ఎత్తున్నా, నేనేమి ఎత్తున్నా పుల్లలు.
ఒక రెండు నిమిషాలు ఆగు.
కుండ కాగాలంటే ఐదు నిమిషాలు కాల.
ఇది మా అమ్మమ్మ అసలు
ఏ సట్టామాసనే మా వంశ పోయి ఇంకా వస్తుంది.
ఇప్పులు పడుతాయి.
ఇప్పుడు వచ్చేది సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి అమాస వస్తుంది.
సట్టామాస్ అయిపోయింది.
మా సంక్రాంతి అయినా కూడా మాఘమాస.
మాగా
ఓహో నెత్తి ఎంటికలు తెల్లబడ్డదని రీ ఇది లేదు.
ఇప్పళ్ళు మామూలు గిప్పుడే పరిగెటి
ఇప్పుడే ఇది మొన్న పోయింది సట్టామాస అంటారు. ఇప్పుడు వచ్చేది సంక్రాంతి అమాస, మర్ర వచ్చేది మాఘమాస. నూనెనా అంకాయల దగ్గర తీసుకో. ఇగో నూనె.
ఇప్పుడే
ఏమేమి చెప్పవా?
ఆవాలు ఆవాలు
మెంత్యాలు ధనియాలు
జీలకర్ర, జీలకర్ర.
మజా కావాలా కూర అంటే.
మజా అవుతుంది, మజా. తలపాకే తలపాకే కొంత అడుగు.
టమాటాలు
టమాటాలు ఇవి.
ఇగో టమాటాలు
టమాటాలు
ఉప్పు
పసుపు వేయద్దా?
ఏడు ఉప్పు గులవర్ధన్
కొంచెం నూనె లాగా టమాటాలు ఆగు.
చెప్పాలా చెప్పు.
పసుపు
ఇక పసుపు
ఇగో ఉప్పు.
తిరగల కాంటు గంట
తిరగోళం రాని గిటు మీ అయ్య కలుపుతాడా గిటు?
ఇక బీర వంకాయలు వేస్తున్నా.
అయ్యాయి
నీళ్ళు పుట్టినాయి.
నీళ్ళు పెట్టినాయి వంకాయకు మూత పెట్టాల. ముద్దంకాయ కొంత మీదికెళ్ళి కారం వేద్దాం.
అది ఇప్పుడు మసాలాలు మిలిగినాయి కదా, అవి వేద్దాం.
అవి వెయ్యు గద అందుకో
అది అది తీయు.
బాబా
కారం.
కారం, మసాలాల కారం
నీళ్ళు వస్తుంది
కడగాల కొన్ని కొంత కడగాల. మూత పెడతాం బాబా. ఇక మూత
గదికి పోతుంది మంచిగా పెట్టు మూత.
మంచిగా పెట్టినవా సరే. ఎప్పుడైతే కూర
చూస్తున్నా కదా,
ముద్ద వంకాయ ముద్దకు ముద్ద కావాలా.
ఇంకో ఐదు నిమిషాలు అవుతుంది ఇక.
ఐదు నిమిషాలు అంటే పది నిమిషాలు చేస్తావు.
ముద్దంకాయ కూర బావా కోరి వచ్చింది మరదల.
పాటలు రాని పాటలు రాని చేది నువ్వు వాడకు.
పాట పాడతావు ఇట్లా సురుకు పెడతాం నీకు. కొంచెం గిన్నెలో పిసుకలు పెట్టాలి. ఇక కొత్తిమీర వేద్దాం పాటు కొంత అట్లా కమ్మ వస్తుంది ముద్దంకాయల. ఇక కొత్తిమీర
ఇప్పుడు కలపకమని
కలుపుకో కొంత ఉడకాలి.
మూత పెడతా.
కొంత ఉడకాలి.
కొంచెం షేర్ ఉండని, సూప్ ఉండని, కొంచెం దించేద్దాం.
సూపులో నట్టాం కదా తింటా అన్నంలో
అన్నం తింటుంది సోని
మళ్ళీ అట్లని తింటుంది వంకాయలకు వంకాయలు.
ఆవిడ మళ్ళీ పోసామనేది నేను.
ఉడికిపోయింది కాదే సోని, ఉడికిపోయింది అది ఆ కూర.
దించేస్తున్నా ఇక.
ఐదు నిమిషాలు పది నిమిషాలు నేర్చినావు.
ముతది చల్లారుతుంది కొంత తిందాము.
తినేటట్లానే ఉన్నావు.
ఆకలి అవుతుంది మరి.
పిల్లలు వస్తుంది.